నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం విద్యానగర్ కాలనీలో విషాదం చోటు చేసుకుంది. అందరి పిల్లలలాగే అమ్మ నాన్నకు టాటా చెప్పి స్కూల్కి బయలుదేరిన విద్యార్థి విగత జీవిగా పడి ఉండటాన్ని చూసిన తల్లిదండ్రులు, తోటి విద్యార్థులు, ఉపాధ్యాయులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న తీరు కంటతడి తెప్పించింది. ఇక వివరాల్లోకి వెళ్తే చుంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీలోని ఓ ప్రైవేటు పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న తేజావత్ హరికృష్ణ స్కూల్లో ఉండగానే కుప్పకూలిపోయాడు. అది గమనించిన తోటి విద్యార్థులు ఉపాధ్యాయులకు సమాచారం ఇచ్చారు. వెంటనే స్పందించిన ఉపాధ్యాయులు హరికృష్ణను ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. పరిశీలించిన వైద్యులు గుండెపోటుతో మృతి చెందినట్లు ధృవీకరించారు. హరికృష్ణకు పుట్టిన నాటి నుంచి గుండెకు రంధ్రం ఉన్నట్లు, గత 2 నెలల క్రితమే బైపాస్ సర్జరీ చేసినట్లు, దానివలనే ఇలా జరిగి ఉంటుందని బంధువులు తెలిపారు.
నా పేరు వీరన్న అండి. మన స్కూల్లో శ్రీ చైతన్య ప్రిన్సిపల్ గారిని. బాబు పేరు టి హరికృష్ణ. సో ఈరోజు తను స్కూల్కి వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు తనని ఆటోలో తీసుకొచ్చినప్పుడు బాబు కింద పడిపోవడం జరిగింది. తర్వాత వాళ్ళ నాన్నగారే మళ్ళీ ఆటోలో తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఈ ప్రాసెస్లో ఒక లాస్ట్ 2 సార్లు తనకు హార్ట్ సర్జరీ కూడా అయి ఉంది. సో దానికి హార్ట్ స్ట్రోక్ వచ్చి ఇలా ఒక బాబు మా స్కూల్ అబ్బాయి ఇవాళ చనిపోవడం జరిగిందండి. దాని గురించి చాలా బాధగా ఉంది. వెళ్ళాము, హాస్పిటల్కి వెళ్ళాము. ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. సో వాళ్ళ నాన్నగారు ఎప్పుడు బాగుండాలి, ఆయన ఆత్మకి శాంతి బాబు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఒక ప్రిన్సిపల్గా. Thank you అండి.
గుడ్ మార్నింగ్, నా పేరు బాలాజీ. పొద్దున విద్యార్థి స్కూల్కి వెళ్తుండగా ఆల్రెడీ స్కూల్కి వెళ్ళాడు. తేజావత్ హరికృష్ణ 7th class స్కూల్కి వెళ్ళి వాళ్ళ నాన్నగారు స్కూల్లో దింపేసి వచ్చారు. ఆ బాబుకి అంత గతంలోనే 2 సార్లు హార్ట్ సర్జరీ జరగడం జరిగింది. హార్ట్ సర్జరీ జరిగింది. నిన్నటి నుంచి కొద్ది ఆరోగ్యరీత్యా బాగా లేని కారణంగానే ఆయన బెంచ్ మీద ఉన్నట్టు ఉండి కింద పడిపోవడం జరిగింది. నాన్నగారు వాళ్లకు ప్రిన్సిపాల్ గారు వెంటనే మెసేజ్ పాస్ చేయడంతో ఆటోలో బాబుని తరలించారు. ఇమీడియట్లీ హాస్పిటల్లో తీసుకెళ్తే డాక్టర్ గారు బాబు ఇక లేడు అనేసి వార్తని చెప్పడం జరిగింది. Thank you very much.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.